మన మెగాస్టార్ చిరంజీవి గారికి మనవడు పుట్టేశాడు. వారసుడు ఇంట్లోకి అడుగు పెట్టేస్తున్నాడు. ఈ ఆనందం ప్రతి ఒక్కరిని ఉబ్బి తబ్బిబ్బైపోయేలా చేస్తే, ఇక సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా మెగాస్టార్ చిరంజీవి గారికి, ఉపాసనకి, రామ్ చరణ్కి, మెగా కుటుంబ సభ్యులకి అందరూ కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని తెలియజేస్తూ మొత్తానికి మెగా ఫ్యామిలీకి వారసుడు అడుగు పెట్టేశాడు అంటూ అందరూ తమ అభిమానాన్ని, ప్రేమని వ్యక్తపరుస్తున్నవాడే. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటే మనం కూడా ఎన్నో ఆసక్తికరమైన విషయాల గురించి మాట్లాడుకున్నాం. మరి ఇలాంటి నేపథ్యంలో ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆసక్తికరమైన విషయం, మెగాస్టార్ చిరంజీవి గారి వారసురాలు క్లింకారా కొణిదెల గురించి. ఇక క్లింకారా కొణిదెల గురించి సంబంధించిన విషయాలు ఎంత పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేస్తాయో మనందరికీ తెలుసు. రామ్ చరణ్ ఉపాసనాల మొదటి కూతురు, పదేళ్ల సంవత్స పది సంవత్సరాల గ్యాప్ తర్వాత పుట్టిన ఆ కూతురు ఎంత అపురూపమో, పైగా ఉపాసన తన ప్రెగ్నెన్సీ పీరియడ్ గురించి, డెలివరీ గురించి, కూతురు గురించి ఎన్నో రకరకాల విషయాలని చెప్పుకుంటూ వచ్చింది. కాకపోతే తన ముద్దుల కూతురు మొహాన్ని మాత్రం ఎప్పుడూ చూపించలేదు. పైగా ఆ విషయంలో వాళ్ళిద్దరూ చాలా క్లారిటీతో ఉండడం, పైగా తన కూతురుని ఇలా సోషల్ మీడియాలో కానీ ఇలా మీడియా వైపు కానీ వీటన్నిటికీ దూరంగా ఉంచుతామని, తన ప్రైవసీని కాపాడే రెస్పాన్సిబిలిటీ తనదే కాబట్టి వీటన్నిటికీ ముఖ్యంగా ఈ డిజిటల్ వరల్డ్కి చాలా దూరంగా తన కూతురు ఉండాలని కోరుకుంటున్నాను. తన ప్రైవసీ, తన పర్సనల్ లైఫ్కి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదని తన కూతురుని ఎవరికీ చూపించట్లేదు అని కూడా చెప్పడం జరిగింది. మరి అలాంటి నేపథ్యంలో రెండేళ్లు దాటినప్పటి వరకు కూడా ఎంతో జాగ్రత్తగా క్లింకారాన్ని బయట ప్రపంచానికి కనపడకుండా చేసినప్పటికీ మొన్న రామ్ చరణ్ తన ముద్దుల కొడుకు కూతురుని చూడడానికి వస్తున్న నేపథ్యంలోనే క్లింకారాన్ని ఎత్తుకొని వస్తున్న సమయంలోనే అక్కడ ఒకేసారి అభిమానులందరూ ఆయన మీదకి చొచ్చుకొని రావడం, మరోపక్క ఎత్తుకొని ఉన్న తన కూతురు కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న నేపథ్యంలోనే అనుకోకుండా క్లింకారా మొహం కూడా కనిపించేసింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కొన్ని లక్షల మందికి క్లింకారా ఎలా ఉందో తెలిసిపోయింది. మరి ఇంతకీ క్లిం అలా క్లింకారా గురించి కూడా కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇక క్లింకారా కొణిదెల జూన్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పుట్టింది. పైగా తన ముద్దుల కూతురికి క్లింకారా అని లలితా సహస్రనామంలోని బీజమంత్రాన్ని తన కూతురికి పేరుగా పెట్టాలని, పైగా తన తల్లి రోజు లలిత సహస్రనామం చదువుతూ ఉంటుందని, అయితే ఉపాసనాకే ఆ పేరు పెట్టాలని తన తల్లి అనుకుందట. కాకపోతే అప్పుడు కుదరలేదు కాబట్టి మొత్తానికి తన కూతురికి తన తల్లి క్లింకారా అనే పేరు పెట్టాలని చెప్పడంతోనే లలితా సహస్రనామంలోని అమ్మవారి పేరు అవ్వడంతో ఆ పేరు పెట్టాను అంటూ ఉపాసన కూడా చెప్పింది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం తన కూతురు ఒక ట్రైబల్ చైల్డ్ అని కూడా చెప్పడమే.
తాను అమ్రాబాద్ వైల్డ్ ఫారెస్ట్ని అడాప్ట్ చేసుకోవడం మాత్రమే కాదు, అక్కడ ఉన్న కొన్ని కొంతమంది ట్రైబల్ గ్రూప్తో తనకు విడదీయరాని అనుబంధం కూడా ఉంది. అయితే తన కూతురు బారసాల సమయంలోనే అక్కడ నుంచి వచ్చిన కొందరు ట్రైబల్స్ వాళ్ళ సాంప్రదాయ పద్ధతిలోనే తన కూతురి నామకరణం చేయడంతో తన కూతురిని ఒక ట్రైబల్ చేయండి అని, పైగా తనకి అది ఎంతో స్పెషల్ మూమెంట్ అని వాళ్ళందరూ ఉండి ఆ సాంప్రదాయ పద్ధతిలో తన కూతుర్ని ఆశీర్వదించడం తనకి ఎంతో ఆనందాన్ని కలిగించింది అంటూ చెప్పింది. మరి అలా మొత్తానికి క్లింకారాకి సంబంధించిన విషయాలు వెలుగులోకి వచ్చి ఆశ్చర్యంగా మారుతూ ఉంటే, మరి ఇప్పుడు తనకి పుట్టిన కొడుకు కూతురి బారసాల ఏ విధంగా జరిపించబోతోంది ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న వైనం.
అంటూ.
మరి చూడాలి ఈసారి మరి తన కొడుకు కూతురు తన ఇద్దరి కవల పిల్లల బారసాల నామకరణ మహోత్సవం ఎలా ఉండబోతోందో. ఏది ఏమైనప్పటికీ ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా మెగా ఫ్యామిలీకి సంబంధించినవి ఎప్పుడూ ఆసక్తికరంగా వైరల్ అవుతున్న నేపథ్యంలోనే క్లింకారాకి సంబంధించిన ఈ విషయం ఇలాంటి నేపథ్యంలో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది ఎప్పుడైతే తాను మీడియా కంట పడిందో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.